హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఈరోజు చికెన్ చేసుకుంటున్నామండి. సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. ఇవాళ మా పిల్లలకి జలుబులు చేసాయి బాగాను, అందుకనేసి మా అబ్బాయి వెళ్ళి చికెన్ తీసుకొచ్చాడు. మా అమ్మాయికి గొంతు నొప్పి, జలుబు అన్నీ ఉన్నాయనేసి కొంచెం చికెన్ పెడదామని, చికెన్ పెడితే కొంచెం తగ్గుతుంది అనేసి చికెన్ పెడదామని చేస్తున్నాను. యాక్చువల్గా నాకు రాదు, అందుకని కొంచెం అందరూ చెప్తే విని, అమ్మ అక్క అందరూ చెప్పారు ఇలా చెయ్యి ఇలా చెయ్యని, వదిన అందరూ చెప్పారు, అందుకని ఇలా చేస్తున్నా. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నా, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు పోపు వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేశాను. ఎందుకంటే కొంచెమే కదా, ఇద్దరే పిల్లలు ఉన్నారనేసి నేను కొంచెమే తెప్పించాను, ఒక హాఫ్ కిలో. ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చికెన్ వేసుకోవాలి. తర్వాత చికెన్ వేసుకుని కొంచెం పసుపు సాల్ట్ వేసుకుని మూత పెట్టేసి, ఫస్ట్ అయితే ఉట్టిగా మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వస్తున్నట్టు చికెన్లో నుంచి వాటర్ రావాలి, అప్పుడు పసుపు వేసుకోవాలని చెప్పింది మా వదిన. అందుకని నేను అలా చేశాను ఫస్ట్ టైం అండి. కొంచెం వచ్చి రాక చేశాను, కానీ బాగుంది మమ్మీ, చాలా ఘాటుగా ఉందన్నారు. పసుపు వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్, చిన్న టీ స్పూన్తో సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే చికెన్లో నుంచి వాటర్ వచ్చేయండి. ఎలా వచ్చేయంటే చాలా బాగా వచ్చాయి. అట్లా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలా కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వచ్చేంత రావడానికి సాల్ట్ వేసుకోవాలంట. అందుకనేసి మూత పెట్టి సిమ్లో ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. 2 నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత వాటర్ అన్నీ అలా వచ్చేసాయి. తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చాయి. ఇప్పుడు నేను ఒక రెండు టమోటాలు ప్యూరీ చేసుకున్నానండి. మిక్సీ వేసుకుని ప్యూరీ చేసుకుని వేసుకున్నాను. టమోటాలు అయింది మా పిల్లలు తినట్లేదు, అందుకనేసి టమోటా వేయి మమ్మీ బాగుంటుందన్నారు. యాక్చువల్గా అయితే వేసుకోకూడదంట, వేసుకోము అని చెప్పింది మా వదిన, అందుకని నేనైతే వేసాను, పిల్లలు తినరనేసి. వీళ్ళకి అలవాటు అయిపోయింది. నేను ఇంకా మసాలా ఏమేమైతే కొబ్బరి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి మిక్సీ వేసుకుని వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర అన్నీ కలిపి వేసుకున్నాను. 2 ఉల్లిపాయలు అన్నీ వేసి మిక్సీకి వేసాను. మసాలా ఇది బాగుంటుందండి. ఇది వేసుకుని కాసేపు అలా మగ్గనిచ్చేసేయాలి. 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కారం పొడి వేసుకోవాలి. అప్పుడు కారం పొడి వేసుకుంటే ముక్కకు బాగా పడుతుంది. నేనైతే 2.5 స్పూన్ వేసానండి. 2.5 స్పూన్ వేస్తే బాగా సరిపోయింది, ఘాటు బాగా ఉంది పిల్లలకి. బాగుంది మమ్మీ అన్నారు. నేనైతే చికెన్లో సక్సెస్ అయ్యాను, బాగా వచ్చింది. అందుకనే వీడియో తీశాను. ఎలా వస్తుంది మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు కదా, నేనైనా చూసి అందుకనేసి చేశాను, బాగొచ్చింది. ఇలా కలుపుకోవాలి. కలుపుకుని మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకుంటే అప్పుడు కాసేపు ఉడుకుతుంది. హాఫ్ బాయిల్ అయిపోయింది. హాఫ్ బాయిల్ అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇలా కలుపుకొని మనకు కావలసినంత ఎసరు వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ మూత పెట్టేసుకోవాలి. బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇలా కలిపి తీసుకోవాలి. కలుపుకుంటుంటే మంచిగా కొంచెం ఆయిల్ పైకి వస్తుంటుంది, తేలుతుంటుంది. అప్పుడు మనకు ఉడికిందని అర్థమైపోతుంది. ఇలా బాగా రెడ్గా వచ్చిందండి, చాలా బాగుందన్నారు పిల్లలు అయితేను. ఫస్ట్ టైం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు కొంచెం వేసాను కదా, అది ముక్కకు పడుతుంది. ఇప్పుడు లాస్ట్లో సాల్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకొని సాల్ట్ వేసుకుని కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ముక్కకు పడుతుంది, బాగుంటుంది. లాస్ట్లో వేసుకోవాలి. నేను ఎప్పుడు ఏ కూరలో అయినా లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే ముక్కకు పడుతుంది. ఫస్ట్లో వేస్తే ఎందుకు నాకు అంత ఇష్టం ఉండదు, అందుకనేసి లాస్ట్లో వేసాను. ఇక్కడ కొంచెం ఇది జీలకర్ర పొడి వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేస్తే మంచి స్మెల్ వస్తుంది, డైజెషన్ కూడా బాగుంటుంది కదా అనేసి వేసి ఇక్కడ కలిపి మూత పెట్టేశాను. సిమ్లో పెట్టాను బస్సు, అదే స్టవ్ ఆఫ్ చేసి. యాక్చువల్గా ఏమైందంటే గ్యాస్ అయిపోయింది, అందుకనేసి అది అలా ఉండింది. మళ్ళీ గ్యాస్ పెట్టి అలా తీసాము. అలా అయిపోయింది. కొంచెం ఉడికేటప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకోవడమేనండి, అంతే. చాలా ఈజీనండి చికెన్ అని ఓ టెన్షన్ పడిపోతాం. నాకైతే ఎంత టెన్షన్ అయిందో పొద్దున, ఏం చేయాలి ఏం చేయాలి అనేసి. మా వారు ఉంటేనే చూసుకుంటారు, ఆయన లేరండి, ఊరు వెళ్ళారు. మాది రాజంపేట, అందుకనేసి పొలాలు ఉన్నాయి, పొలాల పనులకని పని చేయించుకోవడానికని వెళ్ళారు. అందుకే పిల్లలతో ఇబ్బంది అయిపోయింది. అందుకని ఇవాళ పాపం 3 వారాల నుంచి లేదు కదా చికెన్ అనేసి మా అబ్బాయి వెళ్ళి చికెన్ కంప్లీట్ అయిందండి. ఇదండి ఇవాళ నాకు రాకపోయినా చికెన్ వండాను. మా వారు లేరు, 3 వీక్స్ అయింది ఊరు వెళ్ళాడు. అందుకని రైస్ చేసుకున్నాము, చికెన్ చేసుకున్నాము. ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.